అందరికీ నమస్కారం. Bharani నక్షత్రం వారు ఏ విధంగా ధ్యానం చెయ్యాలి అన్న విషయంలో చెప్తున్నాను. వీళ్ళు పుట్టుకను చావును రెండింటినీ మర్చిపోకూడదు. ఎందుకంటే మూడు గ్రహాలు వీళ్ళకి చాలా ముఖ్యము. ఒకటి మొదటి శుక్రుడు, రెండవది యముడు, మూడవది కుజుడు. ఎందుకంటే కుజుడు శక్తిని ఇచ్చేవాడు, శుక్రుడు పుట్టుకనిచ్చినవాడు, యముడు యమనియమాలు నేర్పి ఆలోచించి ఇచ్చి తద్వారా చివరి రోజులు యమ ఆధీనంలో జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక తర్వాత వీళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటే ఎవ్వని జేజనించు జగమెవ్వని లోపల నుండని పద్యాన్ని ధ్యానం చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈశ్వరుని వేడుకోవడం అనేటువంటిది మొదట గ్రహాలని, తర్వాత ఈశ్వరుని వేడుకుంటూ తద్వారా పరమాత్మే తానని ఈశ్వర ధ్యానంలోంచి పరమాత్మ ధ్యానంలోకి వెళ్ళిపోవడం అన్నది చాలా ముఖ్యం. తర్వాత నేను పరమాత్మ ఒక్కటే అని తెలుసుకోవాల్సిన విషయం.